ఫ్రెండ్స్, మనం ఈరోజు పల్లీలతో పోలేలు చేసుకుంటున్నాం. ముందుగా మనం పల్లీలు వేపుకోవాలి. చల్లార్చిన తర్వాత సోంపు ఇలాంచి మిక్సీ పట్టుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం పల్లీల పూర్ణం తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్. మేము పోలేలు తయారు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పోలేలు చేస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పోలేలు తయారైనాయి ఫ్రెండ్స్. Thank you. చూడడానికి బ్లాక్ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్.